దీన్ని ఏమంటారు అమ్మా? హాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్ అందరికీ. Welcome back to our channel historical yathra. ఈరోజు వచ్చేసి నేపాల్లో మన సెకండ్ డే స్టార్ట్ అవుతుంది. చూస్తున్నారు కదా, మనం స్టే చేసిన హోటల్ ఇది, హోటల్ బాల్మీకి. ఇక్కడ నుంచి అయితే లగేజ్ అంతా సర్దుకొని ఫ్రెష్ అప్ అయిన తర్వాత లగేజ్ అంతా సర్దుకొని కార్లో అయితే మళ్ళీ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది మన జర్నీ. సో మనము రూమ్ తీసుకున్న దగ్గరనే గౌరీ ఘాట్ పార్క్ అవుతుంది. చూస్తున్నారు కదా, అవతల లేక్ ఉంది. సిటీ సిటీ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. సేమ్ ఇక్కడ చూస్తుంటే సింగపూర్ చూసినట్టు అనిపిస్తుంది అట మన వాళ్ళకి. ఆల్రెడీ సింగపూర్ వచ్చిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా చెప్తున్నారు. మన నైట్ స్టే చేసిన హోటల్ దగ్గరలోనే మనకైతే ఒక పార్క్ ఉంది. ఆ పార్క్ పక్కనే లేక్ కూడా ఉంది. అదే లేక్ దగ్గరలోనే మనకు మహాదేవ్ టెంపుల్ కూడా ఉంది. చూస్తున్నారు కదా, ప్రస్తుతం అయితే మనం మహాదేవ్ టెంపుల్కి వెళ్తున్నాం. ఇక్కడ నుండి వ్యూ చూస్తున్నారు కదా, పక్కనే బోట్ రైడ్స్ కూడా జరుగుతున్నాయి. వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా తెలుసు తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఇది మహాదేవ్ టెంపుల్. చా చూడడానికి చాలా చిన్నగానే ఉంది కానీ లేక్ పక్కన చాలా అద్భుతంగా ఉంది. ఈ పోఖ్రాలో కూడా చాలానే విజిటింగ్ ప్లేసెస్ అవుతున్నాయి లేక్ పక్కన, అండ్ వాటర్ ఫాల్స్ కూడా చాలానే ఉన్నాయి. వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుండి చూసుకోవచ్చు ఏమేమి ప్లేసెస్ ఇక్కడ విజిట్ చేయొచ్చు అనేది. నేను రూమ్ లొకేషన్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తా, అక్కడ నుంచి చెక్ చేసుకోవచ్చు. కొంచెం రీజనబుల్ అనే పడింది రూమ్ అయితే. కాకపోతే మనం వంట చేసుకోవడానికి కూడా కొంచెం ఎక్స్ట్రా ఛార్జ్ చేసిండు వాడు. సో అది కూడా ముందే మీరు వచ్చినప్పుడు ముందే మాట్లాడుకోరి. చాలా రూమ్స్ ఉన్నాయి ఇక్కడ దగ్గరలోనే, చాలా రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, మనకు రూమ్ దగ్గరనే నేను లొకేషన్ పెడతా. ఇక్కడ boat for rent, boat ride కూడా ఉంది. దాని డీటెయిల్స్ అయితే ఈ విధంగా ఉంటాయి చూడండి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ప్యాకేజెస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే, లోపలికి వెళ్ళి చూద్దాం ఇంకా అక్కడ బోట్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది. సో లోపలికి ఎంట్రీ అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ కూడా మళ్ళీ ప్యాకేజెస్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అవుతుంది. మనమైతే ఒకసారి ఇక్కడ డీటెయిల్స్ అనుకుందాం.
इंडिया का हजार, इंडिया का एक हजार एक
इंडिया का हजार एक घंटे के लिए बाराही माता मंदिर का दर्शन।
यहाँ से कितने किलोमीटर है मंदिर?
किलोमीटर नहीं मालूम, अभी एक घंटे में सब हो जाता है दर्शन।
एक घंटा।
एक గంట
वन आवर में सब।
ఎంత
एक हजार ఇండియా కా వెయ్యి రూపాయలు.
ये मंदिर है क्या दुर्गा माता का?
ఎంత పర్ హెడ్ లేకపోతే
లేదు, మన ఎనిమిది మంది కానీ తొమ్మిది మంది కానీ ఎంతమంది వెళ్తే అంత.
ఒకవేళ స్పెషల్ బోట్ కావాలంటే
స్పెషల్ కావాలంటే మనకి ఇప్పుడు స్పెషల్ ఎనిమిది మందికి వెయ్యి రూపాయలు ఇస్తాం.
అట్లా నేను ఈ సింగిల్ సింగిల్ పర్సన్ పోతున్నారు.
సింగిల్ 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 పర్సన్ जाते हैं ना, సింగిల్ సింగిల్ పర్సన్ नहीं, ऐसे छोटा बोट
నే
छोटा बोट में Four person जो टू बोर्ड लगेगा nine hundred per board.
So విన్నారు కదా, నలుగురు మనం సెవెన్ మెంబర్స్ గల ప్యాకేజ్ వెళ్తే గిట్ట ఇండియా కరెన్సీ థౌజండ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇక్కడ టెంపుల్ ఉంటుందంట, టెంపుల్ దగ్గరికి తీసుకెళ్ళి లేక్లోనే బోట్లో తీసుకెళ్ళి టెంపుల్ దర్శనం చేయించుకొని మళ్ళీ రిటర్న్ వన్ అవర్లో మనల్ని ఇక్కడైతే సేమ్ ప్లేస్లో డ్రాప్ చేయడం జరుగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, అక్కడ బోట్ రైడ్ అయితే చాలా బాగుంది. కాకపోతే మేమైతే బోట్ రైడ్ చేయలేదు, ఎందుకంటే మేము అనుకోకుండా వచ్చినాం కాబట్టి ఈ ట్రిప్కి. మేము డేస్ కూడా చాలా తక్కువ పర్మిట్ అయితే తీసుకున్నాం, ఫైవ్ డేస్ మాత్రమే. మెయిన్ మెయిన్ టెంపుల్స్ దర్శనం చేసుకుని వెళ్ళాల్సి ఉంది, ఎందుకంటే మేము వచ్చింది ప్రయాగ్రాజ్లో జరిగే కుంభమేళ కాబట్టి ఇన్ని ప్లేసెస్ని అయితే మొత్తంగా విజిట్ చేయలేకపోతున్నాం. నెక్స్ట్ టైం మళ్ళీ నెక్స్ట్ మంత్లో వస్తాం. నెక్స్ట్ మంత్ వచ్చినప్పుడు పోఖ్రాకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోని అయితే అప్పుడు మీకు చూపించడం జరుగుతుంది. సో మన వెహికల్ అయితే నేపాల్లో పెట్రోల్ కొట్టించుకోవడానికి, డీజిల్ కొట్టించుకోవడానికి అయితే ఆగినాం. చూస్తున్నారు కదా, చిన్నపాటి ఏటీఎం టైపే ఉంది డీజిల్ బంక్ అయితే. సో ఇక్కడ ప్రైస్ వచ్చేసి డీజిల్ కా price one sixty Nepali rupees. One sixty అంటే ఇండియా రూపీస్ హండ్రెడ్ రూపీస్ వరకు ఛార్జ్ అవుతుంది. అంటే రేట్ ఏం తక్కువ లేదు
సేమ్ రేట్ మన తెలంగాణలో.
కదా. మన ఇండియా టూ థౌజండ్ రూపీస్ అయితే పోయించడం జరుగుతుంది. ఇండియా టూ థౌజండ్ అంటే ఇక్కడ క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. ప్రజెంట్ ఇక్కడ రూపాయి యాభై తొమ్మిది పైసలు ఉంది. మన ఇండియా కరెన్సీ రూపాయి అయితే ఇక్కడ రూపాయి యాభై తొమ్మిది పైసలు ఉంటుంది. నిజానికి డీజిల్ ఛార్జ్ అయితే మన తెలంగాణలో ఉన్నదానికంటే టూ రూపీస్ అయితే ఎక్కువనే ఉంది. ఇంకా మన యూపీ తోటి పోల్చుకుంటే టెన్ రూపీస్ దాకా ఎక్కువ ఉంది. సో నేపాల్లో అయితే డీజిల్ ప్రైజెస్ అయితే ఎక్కువనే ఉన్నాయి. పోఖ్రా దాటిన తర్వాత అయితే ఒక చిన్న హోటల్లో ఆగినాం. ఇక టీ తాగి మార్నింగ్ నుంచి ఏం తాగాలి, ఇప్పుడు టెన్ టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది. సో ఇక్కడ చిన్న టీ తాగేసి మళ్ళీ స్టార్ట్ అవుతాం జర్నీ. ప్రొద్దున ప్రొద్దున టిఫిన్ అయితే బ్రెడ్ బ్రెడ్ తింటారు మన వాళ్ళు. బాగా మంచిగా ఉందా బ్రెడ్? పోఖ్రా నుంచి కాఠ్మండ్ వెళ్ళే రూట్ అయితే రోడ్ వర్క్స్ కోసం ఇగో చూస్తున్నారు కదా, లేక్లో నుంచే ఇసుకని ప్లస్ అక్కడనే కాంక్రీట్ మిక్స్ చేసి రోడ్స్ అయితే వాడడం జరుగుతుంది. ఇక్కడ రోడ్ వైండింగ్ కోసం అయితే చాలానే ఇళ్ళని అయితే కూల్చివేయడం జరిగింది. చూస్తున్నారు కదా, ఓల్డ్ హోమ్స్ కూడా ఇంకా ఉన్నాయి. ఏ దేశం అయినప్పటికీ road works and bridge works ఎంత వేగంగా జరిగితే, ఎంత నీట్గా ఉంటే ఆ దేశం అయితే తొందరగా డెవలప్మెంట్ కావడానికి ఆస్కారం ఉంటుంది. మన ఇండియాలో చూసుకున్నట్లయితే ప్రజెంట్ నార్త్ ఇండియాలో కూడా చాలా రోడ్స్ అయితే నీట్గా వేయడం జరుగుతుంది, హైవేస్ అయితే.
మనం ప్రజెంట్ అయితే ముగ్లింగ్ సిటీలో ఉన్నాం. ముగ్లింగ్ సిటీలో చూస్తున్నారు కదా, అటు ఇటు రోడ్ సైడు పూల కుండీలు అయితే పెట్టి చెట్లను అయితే పెట్టడం జరిగింది. చాలా నీట్గా ఉన్నది ముగ్లింగ్ సిటీ కూడా. మనం ఇక్కడ నుంచి manakamana temple అయితే వెళ్తున్నాం. manakamana temple వెళ్ళడానికి మనకైతే రెండు రూట్స్ ఉన్నాయి. ఒకటి బై రోడ్ ట్రిప్, ఇంకోటి వచ్చేసి రోప్ వే. మనం manakamana temple వరకు అయితే మన కార్లోనే ట్రావెల్ చేద్దామని చెప్పి డిసైడ్ అయినాం. రోప్వే ఉంది. సో చూస్తున్నారు కదా, రోడ్ అయితే అసలే బాగాలేదు, పూర్తిగా ఘాట్ రోడ్డు. ఇది మనది టాటా హెక్సా కాబట్టి కొంచెం వీల్ బేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనమైతే ఈ రోడ్లో ట్రావెల్ చేయడం జరుగుతుంది. చిన్న వెహికల్స్ ఏమైనా వీల్ బేస్ తక్కువ ఉన్న వెహికల్స్ అయితే ఖచ్చితంగా ఈ రూట్లో అయితే రావద్దు. ఈ రోడ్ అయితే చాలా నేరో రోడ్, మళ్ళీ మనకు వన్ సైడ్ లోయ కూడా ఉంది కాబట్టి కొంచెం మిస్టేక్ ఏమైనా జరిగినా కానీ లోయలో పడిపోయే ప్రమాదం అయితే ఉంటుంది.
ఇటు అటు పక్కకు వీడియో అడ్డంలా అడ్డంలానే తీయాలి.
ఫోర్ బై ఫోర్ వెహికల్స్ అయితే వెళ్ళొచ్చు ఈజీగానే. అట్లనే జీప్స్ కానీ ఒక బొలేరో వెహికల్స్ కానీ ఈ రోడ్లో వెళ్ళొచ్చు. అంతే తప్పించి నార్మల్గా మన వీల్ బేస్ తక్కువ ఉండే వెహికల్స్ మాత్రం ఈ రోడ్లో ట్రావెల్ చేయడానికి చాలా రిస్క్తో కూడుకున్న పని.
ఇవైతే రబ్బర్ చెట్లు. మనం వెళ్తుంది మణికమ్మ టెంపుల్.
వాళ్ళకు ఈ సెకండ్ ఇంకో సెకండ్ థింగ్ ఏంటంటే ఇక్కడ నుంచి రోపే ఉంటుంది కాబట్టి అది కూడా ఆ రోప్ ఏంటంటే వరల్డ్ లార్జెస్ట్ రోపే అన్నమాట ఈ నేపాల్లో. ఈ టెంపుల్ దగ్గరికి చేరుకోవడానికి అది కూడా ఖచ్చితంగా ఎక్స్ప్లోర్ చేయాలి. సో చూస్తున్నారు కదా, ఇంత ఘాట్ రోడ్లో మనకు పూర్వీకులు నడవడానికి కోసం అని మెట్ల మార్గాన్ని అయితే నిర్మించుకున్నారు. అమ్మవారి టెంపుల్ దాకా వెళ్ళడానికి అయితే మెట్ల మార్గం, మన కింద నుంచి కూడా మెట్ల మార్గం ఉంది. కాకపోతే ఇప్పుడు గవర్నమెంట్ అయితే ఇక్కడ రోడ్ కన్స్ట్రక్షన్ అయితే చేస్తుంది. సో మనమైతే బొక్రమ్ బోటిని అనే విలేజ్లో ఉన్నాం. ఇదంతా కొండల పైన చూస్తున్నారు కదా, మనం వచ్చిన ఘాట్ రోడ్లోనే కొండల పైన ఉంది. మొత్తం సెవెన్ హిల్స్ అయితే మనం ఎక్కాల్సి ఉంటుంది. సో మనము నాకు తెలిసి ఇది ఫిఫ్త్ అనుకుంటా, ఫిఫ్త్ హిల్ వరకు అయితే వచ్చేసినాం. ఇక బండి కొంచెం హీట్ అవుతుంది కదా, హీట్ అయింది కాబట్టి కొంచెం రెస్ట్ రెస్ట్ అయితే ఇస్తున్నాం హీట్ తగ్గేంత వరకు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే చాలానే ఇండ్లు ఉన్నాయి ఉన్నాయి హిల్ స్టేషన్ పైన కూడా వీళ్ళకు పవర్ సప్లై ఉంది, అట్లనే వాటర్ సప్లై కూడా ఉంది. పైన కనిపిస్తుంది మనకు అక్కడ స్కూల్ అన్నమాట. స్కూల్ కూడా ఉంది ఇక్కడ పిల్లలు చదువుకోవడానికి. ఇంత హిల్ స్టేషన్ పైన వీళ్ళు జీవనం గడుపుతున్నారంటే ఇప్పుడు కూడా, అంటే ఇంత రోడ్డు లేని ఈ ఈ టైంలో కూడా చూస్తున్నారు కదా, మనం వచ్చిన రోడే వీళ్ళకు రోడ్డు. ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఎట్లా ఉంటుందో పరిస్థితి అయితే తెలియదు. కానీ ఇండ్లు మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి ఇక్కడ.
ఇక్కడ అమ్మ వాళ్ళు అయితే మన కోసం సపరేట్గా సంథింగ్ ఇది దీన్ని ఏమంటారు అమ్మ, ఆ, వీళ్ళు చియ్య అంటారు. అమ్మ చూస్తున్నారు కదా, అమ్మ మన కోసం అయితే స్పెషల్గా తయారు చేసి ఇవ్వడం జరిగింది. సో ఆ, అమ్మ చూసి ఇక్కడ మీరు ఏమైనా తిన్నారా మరి, ఆ, ఇదైతే రెడీ చేసి ఇచ్చింది మొత్తానికి అయితే మనకు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చాలా లెంత్ అవుతుంది, అందువల్ల ఈ వీడియోని ఇక్కడికే స్టాప్ చేయడం జరుగుతుంది. మనకామన టెంపుల్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అండ్ మనకామన టెంపుల్కి సంబంధించిన హిస్టరీ పూర్తిగా మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Okay friends, thank you thank you for watching our channel historical yathra. దయచేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. Thank you.